అండి, మీ అరచేతిలో ఒక పల్లీ గింజంత కోల్గేట్ని వేసుకొని ఆ తర్వాత మన దగ్గర ఉండే కాళ్ళ పట్టీలు ఉంటాయి కదండి, ఆ కాళ్ళ పట్టీలని మన చేతిలోకి తీసుకొని ఒక రెండు మూడు చుక్కల వాటర్ వేసేసి మనం గట్టిగా ఇలా ఒక రెండు మూడు సార్లు కనుక రుద్దినట్టయితే మన అరచేతులతో పట్టీలని బ్రష్ వేయకుండానే పట్టీలు అనేవి ఎన్ని రోజుల నుంచి నల్లగా ఉన్నా కూడా పట్టీలు అనేవి చాలా కొత్తగా తయారవుతాయి. పట్టీలకున్న మురికి మొత్తం వదిలిపోతుంది. మనం దానికోసం శ్రమ పడాల్సిన అవసరమే ఉండదు. ఇలా ఈజీగా మన ఇంట్లో ఉన్న పట్టీలనే కాదండి, వెండి వస్తువులను కూడా ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మనం దేవుడి దగ్గర పెట్టే ప్రసాదాలు అవి ఇవి వెండి పాత్రలలో పెడుతూ ఉంటాం కదండి, అవి ఊరికే పొగకి నల్లబడుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనం ఈ చిట్కాని యూజ్ చేసి వెండి వస్తువులని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నేను అసలు బ్రష్ కూడా వేయలేదు, కానీ పట్టీలు ఎంత బాగా తెల్లగా అయ్యాయో. ఈ చిట్కా కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరెన్నో వీడియోస్ ఇలాంటివి చూడడానికి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. ఓకే, ఉంటానండి, బాయ్.